అనుకున్నట్లుగానే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ NDAకి మద్దతు ఇస్తున్నట్లయితే అధికారికంగా ప్రకటించింది. ముఖ్యంగా NDA అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి వైసీపీ మద్దతు ఇస్తుందని శాసనమండలిలో ఆ పార్టీ ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వివరించారు. ఇదంతా బాగానే ఉంది, వైసీపీ తీసుకున్న నిర్ణయం ఆ పార్టీకి సంబంధించిన విషయం, కానీ దీనికి సంబంధించి చెప్పిన కాజ్ అయితే చాలా దరిద్రంగా ఉంది అని అయితే నాకు ఒక జర్నలిస్ట్గా అనిపించింది. అదేంటంటే, ఏ పార్టీ అయినా అధికారంలో ఉంటే ఆ పార్టీ గెలుపు సాధ్యమే కాబట్టి అంకెల లెక్కలు మారకూడదని మేము వీళ్ళకి మద్దతు ఇస్తున్నాం, NDAకి మద్దతు ఇస్తున్నాం, ఖచ్చితంగా గెలిచే పార్టీ కాబట్టి మద్దతు ఇస్తున్నాం. గతంలో కూడా జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రణబ్ ముఖర్జీ గారికి మద్దతు ఇచ్చాం అని అయితే ఒక వింత భాష్యం అయితే చెప్పారు. అసలు ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాకుండా ఏకగ్రీవాలు చేసుకోవడం, లేకపోతే మనకు ఒక సిద్ధాంత బలం, సైద్ధాంతిక బలం లేకుండా పార్టీలు నడపడం ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఎవరు గెలిచే అవకాశం ఉంటే వాళ్ళ పక్కన చేరిపోవడమేనా రాజకీయం? ఇదే నా వైసీపీ సిద్ధాంతం అని నాకు అర్థం కాలేదు. సో అధికారంలో ఎవరుంటే, రేపొద్దున కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్కి వీళ్ళు మద్దతు ఇచ్చేస్తారు, లేకపోతే BJP ఒకవేళ కేంద్రంలో కనుక అధికారంలో ఉంటే వాళ్ళకి మద్దతు ఇచ్చేస్తారు. అంటే కేంద్రంలో ఎవరుంటే వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంది కాబట్టి, వీళ్ళకి ఒక సైద్ధాంతిక సిద్ధాంత బలం లేదు కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తారు, వీళ్ళు పనులు చేయించుకోవాలి. సో అక్కడి నుంచి వీళ్ళు సపోర్ట్ కావాలి, ఢిల్లీ నుంచి సపోర్ట్ కావాలి. సో ఈ ఇంత వింత భాష్యమైన పార్టీ నేనైతే ఎక్కడా చూడలేదు. సో ఇప్పుడు మాకు సంబంధించి దానికి ఏదైనా అంటే NDA అభ్యర్థికి సంబంధించి మేము ఫలానా అంశాలను చూసి, లేకపోతే ఫలానా విషయాలను చూసి, లేకపోతే కాంగ్రెస్కి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి, కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి ఏ పార్టీ అటువైపు అపోజిషన్ ఉంటే ఆ పార్టీకి మేము మద్దతు ఇచ్చేస్తాం గుడ్డిగా అని చెప్తే బాగుండేదేమో. అలా కాకుండా గతంలో ప్రణబ్ ముఖర్జీ గారికి మద్దతు ఇచ్చాం, ఇప్పుడు NDA అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇస్తున్నాం, ఖచ్చితంగా గెలిచే అభ్యర్థి కాబట్టి వాళ్ళ పంచన ఉంటాం, వాళ్ళ పక్షాన ఉంటాం అని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో అంత మంచి విషయం కాదు. ఒక పార్టీకి చెప్పాల్సిన మాట కూడా ఇది కాదని నా అభిప్రాయం. సో ప్రతి పార్టీకి కూడా ప్రజాస్వామ్యంలో కొన్ని గొప్ప సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలను బట్టి, ఆ సిద్ధాంతాలను అనుగుణంగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇదేమి నియంత రాజ్యం కాదు, లేకపోతే నియంత దేశం కాదు. సో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి సాగిలి పడిపోవాలి, పోరాటం చేయడం కూడా తగదు, ఎవరో వాళ్ళకుంటే వాళ్ళకి మద్దతు ఇచ్చేయాలనుకుంటే ఎలా? అలా అయితే రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం చాలా భారీ మెజారిటీతో వచ్చింది, మరి వాళ్ళకు కూడా మద్దతు ఇవ్వకుండా మీరు ఎందుకు పోరాటాలు చేస్తున్నారు? ఏదైనా అడిగితే ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? సో కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళకి మద్దతు ఇస్తున్నప్పుడు రాష్ట్రంలో కూడా అధికారంలో ఉన్న వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు ఇవ్వచ్చు కదా, ప్రతిదాన్ని మీరు ఎందుకు అపోజ్ చేస్తున్నారు? సో దీని మీద వైసీపీ స్టాండ్ బలంగా లేదేమో అని అయితే నాకు ఖచ్చితంగా అనిపించింది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you.